ఫ్రెండ్స్, మా మా మమ్మీ అయితే ఇవాళ మునక్కాడ కర్రీ చేస్తుంది. మునక్కాడ కర్రీతో పాటు ఇగోండి ఇక్కడైతే బెండకాయ తాలింపు. ఇది మొత్తం చిక్కగా అయి ఉన్నది, బంక బంక. ఇది కాసేపు ఉల్లారేదావు. ఇప్పుడే కోసింది మా అమ్మ, ఇప్పుడే తాలింపు వేసింది, అందుకే చిక్కగా ఉన్నది. ఇటైతే కృష్ణవేణి బియ్యం పెడుతుంది, అన్నం వండుతుంది. సరిపోలేదే కావచ్చు, సరిపోలేదు.
సరిపోలేదు, రెండు అర్థం.
పురుగులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, అందు గురించే ఎట్లా పడ్డాయో ఏమో.
దీనికి కలర్ వేస్తారు బియ్యానికి, కలర్ వేయలేదు అందుకే ఈ మొత్తం పురుగులుండి మొత్తం ఇట్లా అయింది బియ్యం మొత్తం.
చూడండి, బియ్యానికైతే కలర్ వేసి లేవు.
అందుకోసమే ఇట్లా కలర్ అయినాయి, లేకపోతే వైటే ఉంటాయి.
మేము డైరెక్ట్గా రైతుల నుంచి కొన్నాను.
ఇప్పుడు
కలర్ వేయకుండా ఉండేసరికి ఇట్లా మందు వేస్తారు, ఆ మందు కూడా వేయకుండా ఉండేసరికి ఇట్లా కొంచెం పురుగులు పట్టినట్టు అయింది. ఇక ఆల్మోస్ట్ అయితే మేము కొన్న బియ్యం అయితే అయిపోయి వచ్చినాయి. ఇంకా ఇరవై ఐదు కేజీస్ వరకే ఉన్నాయి. ఓ మమ్మీ, మీ బాగా తరాస వచ్చింది, పడుకున్నాడు. నైట్ మొత్తం పడుకున్నా నిద్ర పోలేదనుకుంటా. రే ఇగోన్రా అరటి పండ్లు, ఒక్కొక్కటి తిను. అరే జయ జై, ఇగో అరటి పండు తీసుకో, తినుల్లి. మమ్మీకి ఒకటి, ఇగో తీసుకో. బాగా ఇత్తండు చూడు. పో బాబాకే పో పో.
నాకు తినిపిబా. చాలు ఇక మమ్మీకి పో, మమ్మీకి, మమ్మీ. చాలు ఇక, ఇక నువ్వు తిను, నువ్వు నువ్వు తిను ఇక. లేదు నువ్వు తిను. ఇటు ఇటు మరి పడేస్తావు లేకుంటే. పో.
ఈ మొత్తం దుమ్ము దుమ్ము ఉన్నాయి.
ఇక్కడ పెడతావు అన్నం,
అక్కడ గ్యాస్ మీద అది బెండకాయ కర్రీ లేదా, అందుకోసమే ఇటు తెచ్చిన పొయ్యి మీద పెట్టడానికి.
కాలుతుంది.
బాగా పురుగులు ఉండే అలా ఈ మొత్తం, లేకపోతే అగో నువ్వు తొక్కుతాను అగో
బియ్యంలా బియ్యంలో అయితే చూడండి ఎన్ని పురుగులో,
మొత్తం అయ్యి
కర్ర పురుగులు.
కర్రైనా ఇంత ఇంత పొడుగు తెల్లవి ఉంటాయిగా అవి. అమ్మే ఏం చేస్తున్నావు? తిన్నావు? తిన్నావు పండు? పండు తిన్నావు?
పండు ఎక్కడ తిన్నది నీకు నాకు అలా నాన్నమ్మకి ఇచ్చింది, తీసింది,
ఇంకోటి తీసింది తినడానికని తినలే
ఇంకోటి తీసింది.
మరి. ఇంకోటి పొట్టు తీసింది అద్దు అని అంటే తిన్నానంటే తీసింది, అక్కడ పడేసింది, వచ్చింది ఇటు. ఎందుకు నవ్వుతాను చూసి.
నవ్వస్తుంది చూస్తే. ఫ్రెండ్స్ బట్టలు అయితే నిన్నటి నుండి అట్లానే ఆరేసి ఉన్నాయి. నిన్న వర్షం వచ్చిందిగా,
అవి ఇక వర్షానికి తీయలేదు ఫ్రెండ్స్, అందుకే ఇట్లనే ఉంచినాం ఇక. అవి ఇక తీసుడు పెట్టుడు ఏందనేసి అప్పుడే విండికి వచ్చినాయి కదా, అందుకోసమే ఇక తీయలేదు.
సగం తీసిండ్లు సగం అట్లానే ఉంచిండ్లు. తడుచుకుంటానే ఉండే నైట్ మొత్తం, తుప్పురు తుప్పురు వాన వచ్చింది, తడుచుకుంటానే ఉండే.
ఇప్పుడు కొంచెం ఎండ వెళ్తాను ఉల్లాతే మొత్తం తడి తడిగా ఉన్నాయి.
ఇగోండి ఇక్కడైతే మునక్కాయలు ఉడకబెట్టింది మా అమ్మ, ఉడుకుతున్నాయి. బెండకాయ ఫ్రై అయితే అయిపోవచ్చింది, ఉప్పు కారం వేయలేదు కానీ. ఇగోండి లాస్ట్కి అయితే చిక్కదనం పోయింది, లైట్ లైట్గా ఉన్నది. ఇది కూడా ఆల్మోస్ట్ పోతుంది. కృష్ణవేణికి అయితే తరాసు వస్తుంది.
ఎందుకు తారస వస్తుంది?
ఇగో మా ముసలమ్మ బాబు ఏం చేస్తాడని అడుగుతుంది. అప్పుడు ఒకసారి మన వీడియోలో ఫస్ట్ టైం మసాజ్ చేసింది చూడండి, ఈమెనే ఆమె. పురుడు పోసిన రోజు కదా.
అవును.
ఏంటి అది పోదు, నువ్వు ఎంత అన్నా పోదు పోదు, అది అక్కడనే ఉంటుంది, నువ్వు తిను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే పొలం పనులకు పోయి వచ్చాము. ఇగోండి మమ్మీ అయితే ఎలా రెడీ అయి ఉన్నదో చూడండి. ఇక మమ్మీ పౌడర్ పూసుకొని మంచిగా చక్కగా పువ్వు పెట్టుకొని ఉన్నది రెడీ అయి. మేము పొలం పనులు చేసి తీసుకొచ్చిన సామాన్లు అయితే మా మమ్మీ ఇంట్లోకి తీసుకుపోతుంది అన్నీ ఎప్పుడు కానీ. మమ్మీ ఇంకొకటి ఉన్నది రా, అది ఉంచి ఇంకొకటి ఉన్నది రా. మీ మమ్మీ ఏం చేస్తుంది? మీ మమ్మీ ఎక్కడ పోయి ఉన్నది చూద్దాం రా, తొంగి చూద్దాం. నేనైతే ఇంట్లోకి పోతలేను. ఇగోండి కృష్ణవేణి మొత్తం గలీజ్ గలీజ్ ఉన్నా, ఇప్పుడే చేనికి పోయి వచ్చినా కాబట్టి గలీజ్ ఉన్నా, ఇంట్లోకి పోతలేను. పో మమ్మీకే పో, మమ్మీ పో. కాళ్ళు తుడుచుకొని పోతుంది మా మమ్మీ. ఇగోండి తుడుస్తుంది. మా మమ్మీ అయితే బియ్యం చెరుగుతుంది. ఇగోండి బియ్యం పెడతారేమో ఇప్పుడు. పెడతావా బియ్యం? బియ్యం పెడతావా? ఆహా, రాళ్ళు ఉన్నాయి తీసి పడాయి. బియ్యం చెరుగుతుంది నీ బిడ్డ,
బియ్యం మంచిదే.
నువ్వు చెరిగేది.
అయ్యో ఇగో
అగోండి మా మమ్మీ
ఏయ్ మమ్మీ అంగడి చేయకు, చీమలు ఉన్నాయా చూడు.
కుంటుతాంది. చాపత్తి వేసినావు
చాయ్ పత్తి చక్కెర వేసిన
రెండు ఒకటేసారి.
ఒకటే.
తర్వాత చాయ్ రెడీ అయ్యి వెళ్ళేదే ఉంటుంది. అన్నీ ఒకటేసారి, ఒకదాని తర్వాత ఒకటి లేదు.
అవును.